Hi friends, welcome to my channel S R studio Madanapalle. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉన్నామంటే సిటిఎం రోడ్లో ఉన్న bigbazar షాపింగ్ మాల్ అయితే ఉన్నాము. సో నా sr studio Madanapalle channel నుంచి నేను ఎక్స్క్లూజివ్గా అయితే లోపల మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నాను ఇప్పుడు మీకోసము. ఈ ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. మీరు ఓపిక్గా పూర్తిగా వీడియో మొత్తం చూడండి. ప్రతి ఐటమ్స్ ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ నాకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏమేమి ఉన్నాయి, సో వీళ్ళు దీంట్లో డిస్కౌంట్ ఎంత శాతం ఉంది అనేసి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సబ్స్క్రైబ్ అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను మదనపల్లిలో ఉండే వాళ్ళందరూ. హలో అమ్మా, ఏం పేరు మా మీది?
హాయ్ సార్. నేను భువనేశ్వరి.
భువనేశ్వరినా? ఇప్పుడు ఆ, ఈ ఫెస్టివల్ సీజన్ అయితే నడుస్తుంది కదమ్మా, సో దీని గురించి స్పెషల్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
చాలా ఐటమ్స్ ఉన్నాయి సార్ స్పెషల్ ఆఫర్. ఫార్చ్యూన్ ఆటా ఉంది, బై వన్ గెట్ వన్. మళ్ళీ buy four two thousand rupees కొంటే one K G sugar free, three thousand కొంటే కీమియా డేట్స్ ఫ్రీ, మళ్ళీ ఫైవ్ థౌసండ్ కొంటే స్పెషల్ గిఫ్ట్ ఉంది.
ఓకే.
ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. పాయింట్స్ అంటే మనం ఏది తీసుకున్నా తర్వాత ఆ పాయింట్స్లో మనం మనీ కట్ చేసుకోవచ్చు.
ఓ
అది స్పెషల్ ఆఫర్ ఫస్ట్. తర్వాత ఇంకా శ్రీకృష్ణ గీ ఉంది, అది eight thirty five M R P, seven forty nine ఇక్కడ దొరుకుతుంది. దానికి మళ్ళీ చోపర్ కూడా ఫ్రీ ఉంది.
ఓ
ఎంటీఆర్ వర్మిసెల్లి ఉంది, అది టెన్ పర్సెంట్ నుంచి forty percent thirty percent discount ఉంది.
సేమియా
M T R coriander powder buy one get one ఉంది.
చాలా డిస్కౌంట్లు ఉన్నాయి.
చాలా ఉన్నాయి సార్. జ్యూసెస్లో కూడా ఆఫర్ ఉంది. ఇంకా
సో ఓకే అమ్మా, ఇప్పుడు ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు?
ఇది సెవెన్కే ఓపెన్ చేస్తారు సార్ మార్నింగ్.
సెవెన్కి ఓపెన్ చేస్తారు. అంటే సీజన్ అని సెవెన్ ఓ క్లాక్ ఓపెన్.
లేదు సార్, వన్ ఇయర్ నుంచి, వన్ ఇయర్ అయింది ఇది ఓపెన్ అయ్యి.
మామూలుగా ఇప్పుడు పెద్ద పెద్ద షోరూమ్స్ అన్నీ కూడా మామూలు నైన్ టెన్ పైన ఓపెన్ చేస్తారు. సో మీరు ఇది సెవెన్ ఓ క్లాక్కే ఓపెన్ చేస్తారా ఇది?
సెవెన్కి ఓపెన్ చేస్తారు.
ఓకే.
సెవెన్ థర్టీ నుంచి అవైలబుల్లో ఉంటుంది. మళ్ళీ నైట్ లెవెన్ వరకు కూడా ఓపెన్లోనే ఉంటుంది.
సో ఇప్పుడు మీరు ఏం సజెస్ట్ చెప్పండి.
ఫ్రీ ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది.
ఓ
మీరు వాట్సాప్లో జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి మెసేజ్ చేసినా కూడా సరౌండింగ్స్ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది.
ఓ ఓకే, అంటే టూ హండ్రెడ్ రూపీస్ది మనం ఏదైనా వస్తువు తీసుకున్నా కూడా దానికి కూడా మీరు ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ చేస్తారు.
హోమ్ చేస్తారు సార్.
ఓకే
అన్ని ప్రోడక్ట్స్లో ఎంఆర్పి మీద డిస్కౌంట్ ఉంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద చిన్నదైనా పర్వాలేదు, టెన్ రూపీస్ కానీ నైన్ రూపీస్కి అలా ఆఫర్స్ ప్రతి ఒక్క దాని మీద ఉన్నాయి.
ఓకే ఓకే అదే
పైన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే క్లీన్ చేసి ప్యాకింగ్ చేస్తారు.
ఓకే ఓకే
అంతేకాకుండా ఫుడ్ ఐటమ్స్లో చాలా వరకు పైన అన్ని క్లీన్ చేసి ప్యాక్ చేస్తారు. కస్టమర్ ఇప్పుడు మనకి హండ్రెడ్ గ్రామ్స్ కావాలన్నా కూడా అది పైన క్లీన్ చేసి వాళ్ళు ప్యాక్ చేసి ఇస్తారు. తర్వాత పైన ఇంకా టూ ఫ్లోర్స్ ఉన్నాయి. అందులో కిచెన్ ఐటమ్స్, హోమ్ నీడ్స్ ప్రతి ఒక్కటి, పైన టవల్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి పైన.
అవును, ప్యాకింగ్ చేసిన తర్వాత ఏమన్నా కొంచెం డ్యామేజ్ వస్తే?
డ్యామేజ్ వచ్చినా కూడా మళ్ళీ రిటర్న్ తీసుకొని వాళ్ళు మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ వాళ్ళకి రీప్యాకింగ్ చేసిస్తాము.
సో అంటే ఎంఆర్పి ఒక వస్తువు ఉందనుకోండి, దానిపైన ఎంఆర్పి ఒక రేట్ ఉంటుంది. దాంట్లో మనకు ఎంత ప- ఎంతవరకు పర్సంటేజ్?
టెన్ పర్సెంటేజ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే.
టెన్ పర్సెంటేజ్ నుంచి ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు కూడా ఉన్నాయి. షాంపూస్ లో, ఆయిల్స్ లో ఇలా చాలా వరకు డిస్కౌంట్ ఉంది.
ఏం చెప్తారు మన పబ్లిక్? ఏం చెప్తారు మదనపల్లిలో ఉండే పబ్లిక్, మన సబ్స్క్రైబర్స్ ఏం చెప్తారు?
ఇది చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లీజ్ విజిట్. లక్కీ డ్రా ఉన్నాయి సార్. ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ లక్కీ డ్రా ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళకి సైకిల్, కూలర్ ఇలా గిఫ్ట్స్ కూడా ఇచ్చినారు లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి, first prize, second prize, third prize అని.
ఓ.
ఇలా ప్రతి ఫెస్టివల్ కి లక్కీ డ్రా ఓపెన్ అవుతుంది. మళ్ళీ యానివర్సరీ తరపున కూడా లక్కీ డ్రాస్ ఓపెన్ చేస్తారు.
ఎన్ని రోజులు అయిందా బజార్ ఓపెన్?
ఇక్కడ వన్ వన్ ఇయర్ అయిపోయి ఫోర్ మంత్స్ జరుగుతుంది సార్. ఇంకా
సో ఇప్పుడు ప్రతి సీజన్ కి ఇక్కడ ఆఫర్స్ అయితే పెట్టడం జరుగుతుంది.
ప్రతి సీజన్కి సార్, ప్రతి ఫెస్టివల్కి ఆఫర్స్ జరుగుతాయి. బిగ్ బజార్లో ఇది ఫస్ట్ ఫ్లోర్. దీంట్లో all kitchen items ten percent flat offer ఉంది. మళ్ళీ హావెల్స్ ప్రోడక్ట్ మీద ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఆఫర్ ఉంది. హావెల్స్ ఐరన్ బాక్స్, మిక్సీ ఇలా ప్రోడక్ట్స్ అన్నీ. తర్వాత ఇంకా ఇక్కడ మిల్టన్, ప్రిస్టేజ్, బటర్ఫ్లై ఆల్ కంపెనీస్వి అన్నీ ఉన్నాయి. ఏది కావాలన్నా మీకు ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ అన్నీ టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్. మళ్ళీ వాటి మీద ఆఫర్స్ కూడా ఉన్నాయి ఇంకా చాలా వరకు. టాయ్స్, గిఫ్ట్ ఐటమ్స్, ఫ్రేమ్స్ అన్నీ, ఇంకా steel, plastic, football items, sports ప్రతి ఒక్కటి ఉన్నాయి.
sport.
ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్, వాటర్ బాటిల్ కాడ నుంచి ప్రతి ఒక్కటి అన్ని టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది. స్టేషనరీ ఐటమ్స్, ఎరేజర్, పెన్సిల్ ప్రతి ఒక్క దాని మీద టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది. ఇంకా కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఆల్ గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. శరవణ బిగ్ బజార్లో ఇది సెకండ్ ఫ్లోరు. ఇక్కడ cushions, pillows, mats, teddy bears, ఇంకా bedsheets, rain coats, kitchen items ఏం లేవు.
అసలు లేనివి అయితే ఏం లేవు అనుకుంటా ఇక్కడ.
క్లాత్స్ ఒకటి తప్ప మళ్ళీ మిగతా అన్నీ దొరుకుతాయి.
అసలు
హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా bags, trolley bags, yoga mats అన్నీ దొరుకుతాయి.
అసలు ఇక్కడ సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోరే ఉందని తెలీదు. సో ఇక్కడ చూసుకుంటే సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది పైన. సో ఎలాట్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే విజిట్ చేసుకోవాల్సిందే, తప్పదు. సో ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఇక్కడ ఇది దీంట్లో కూడా ప్రతి ఒక్క దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఓకే
మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు కస్టమర్స్కి. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంది. ఇది కూడా ప్రతి ఒక్క దాని మీద ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది. సో గ్రౌండ్ నట్స్ ఇక్కడ వన్ ఎయిటీ నైన్ ఎంఆర్పి, మనకి స్పెషల్గా వన్ ట్వంటీ ఫైవ్కే ఇక్కడ దొరుకుతుంది.
ఓకే
ప్లస్ షుగర్ కూడా, షుగర్ ఫార్టీ రూపీసే కేజీ. ఇంకా oil one nought nine M R one nought one thirty nine M R P, మనకి వన్ నాట్ నైన్లోనే దొరుకుతుంది. ఇంకా కాస్మెటిక్ ఐటమ్స్ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, అవి ఎక్కడ చూపిస్తాను.
చూపించండి.
ఇక్కడ cosmetic items, nail polishes, stickers, plus కుంకుమ, ఆల్ సింధూరం ఐటమ్స్, ప్లస్ డాజ్లర్ కంపెనీవి, లాక్మే కంపెనీవి ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి సార్. గార్నియర్వి ప్రతి ఒక్కటి, మమాఎర్త్ ప్రోడక్ట్స్, అన్ని కాస్మెటిక్స్ దొరుకుతాయి. ట్రిమ్మర్స్, ఇంకా ఇక్కడివే కాకుండా చెన్నై ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి ప్రతి ఒక్కటి. అది కేరళ ఆయిల్, ఆయిల్లో వేసుకునే పౌడర్ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి.
వీటిపైన కూడా డిస్కౌంట్
డిస్కౌంట్ ఉంది సార్. ఎంఆర్పి మీద టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది ప్రతి ఒక్క దాని మీద. బ్యాబిలా కంపెనీవి హెయిర్ డ్రైయర్స్ అన్నీ ఉన్నాయి. లిప్స్టిక్, ఐలైనర్, హిమాలయ ప్రోడక్ట్స్ ప్రతి ఒక్కటి, cosmetic, nail cutters, plus free gift gift pack చేసేది కూడా ఫ్రీ సార్. ఇక్కడ పైన గిఫ్ట్ తీసుకున్నా కూడా ఫ్రీగా గిఫ్ట్ ప్యాక్ చేసి ఇస్తారు. కూలింగ్ గ్లాసెస్, కీ చైన్స్ ఎక్కడ చిన్న పిల్లలవి, పెద్ద పిల్లలవి అందరివి కూడా కూలింగ్ గ్లాసెస్ ఉన్నాయి. ప్లస్ కీ చైన్స్, ఇక్కడ కీ చైన్స్, ఇక్కడ perfumes, mobile accessories, car air fresheners. ఇక్కడ ఇక్కడవే కాకుండా బయట కూడా అత్తర్స్, మళ్ళీ ఇట్లా కంపెనీ అన్నీ ఉన్నాయి. వ్యాలెట్స్, ఇట్లా పాకెట్ పర్ఫ్యూమ్స్, పాకెట్ పర్ఫ్యూమ్స్, ఇంకా వ్యాలెట్స్ కంపెనీ ఉన్నాయి సార్. ప్రతి ఒక్కటి బ్రాండెడ్వి.
చివరిగా sr studio subscribers అందరికీ మదనపల్లిలో శరవణ బిగ్ బజార్ తరపున ugadi మరియు రంజాన్ శుభాకాంక్షలు.
Thank you so much మా.
Thank you.
తెలియదు, ఇక్కడ నేను ఆ, ప్రత్యేకంగా వచ్చి చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా మంచి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. మీకు మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అన్ని ఆఫర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఒక్కసారి మీరు ఖచ్చితంగా విజిట్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యి బయటికి పోతారని నేను అనుకుంటున్నాను. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ sr studio madanapalle. జై హింద్.